ఓం నమ ఓం నమో నారాయణయ కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవాయ విద్మహే అశ్వవాహనాయ ధీమహే తనో కాళభైరవ ప్రచోదయాతుల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు హిందూ ఆధ్యాత్మిక భగవద్బంధులకి అందరికీ కూడా ముందస్తుగా ఆదివారం అమావాస్య మరియు మాఘమాస కాల సమయంలో విశేషమైన అయినటువంటి మహా సరస్వతి అమ్మవారి యొక్క జయంతి ఆశీస్సులు రథసప్తమి విశేషంగా భీష్మాష్టమి సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన సకల గ్రహ దోషాలు తొలగిపోయి నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలోనే మొదటి అమావాస్య ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి ఐశ్వర్యాన్ని పొందడం వలన సకలమైనటువంటి గ్రహ దోషాలు వాస్తు నరదృష్టి సకల భూత ప్రేత పిచాచ బ్రహ్మర యక్షర యమదూత షాకిని డాకిని గ్రహ దోషాలను తొలగించుకొని ఐశ్వర్యం పొందాలో తెలుసుకుందాం పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి ధనుసు రాశిలో బుధ సంచార స్థితి మకర రాశిలో ఏడాది తర్వాత రవి కుజ శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శరేచర స్వామి వారి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి సింహరాశి వారికి ఒకవైపు శని సంచార స్థితి జరుగుతూ ఉండగా ఆరవ స్థానంలో పంచగ్రహ సంచార స్థితి ఆదివారం అమావాస్య సందర్భంగా గ్రహదోషాన్ని ఎలా తొలగించుకొని అదృష్టానికి ఎలా స్వాగతం పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ నక్షత్రాలు మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి రాశాధిపతి రవి భగవానుడు వీరికి రాశిలోని కేతు సంచార స్థితి సంతాన స్థానంలో బుధుడు వివాహమైనటువంటి దంపతులకు పుత్రిగా సంతాన యోగము పిల్లల యొక్క చదువు అభివృద్ధి యోగదాయకం ఆదివారం అమావాస్య మరియు ఆ తదనంతరం వచ్చిన పంతొమ్మిది ఇరవయో తారీఖున ఆత్మకారకుడు రవి మనకారకుడు చంద్రుడు రుణరోగ శత్రుకారకుడు కుజుడు బుద్ధికారకుడు బుధుడు కళత్రత కారకుడు శు శుక్రుడు రుణరోగశశత్రుస్థానంలో సంచారం చేయడం వలన అనేక రకాలుగా ఇబ్బంది కలగబోతుంది ఇలాంటి కాల సమయంలో మానవ ప్రయత్నంగా మౌనం ధ్యానం ఏకాగ్రత సత్ప్రవర్తన దేవతారాధన కులదేవతల దేవతల దర్శనం గృహంలో తప్పగా ఒక గుమ్మడికాయను పూజ చేసి ఇంటి సింహద్వారాన్ని కట్టుకోవడం నారికేల దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడం గుమ్మడికాయను పగలగొట్టి ఇంట్లో కాళ్ళ భైరవ స్వామి యొక్క స్మరణ అవసరం కనుక తదనంతరము కుక్కకు మంచి రొట్టెలను ఆహారంగా ఏర్పాటు చేయడం గోధుమ రొట్టెలను కానీ లేకుంటే చపాతీలు కానీ ఏర్పాటు చేయడము కకి కాకి దేవతకు పాలు వీలైతే శక్తి అయితే మధ్యాన్ని తీర్థంగా పోయగలిగినట్లయితే సకల దుష్ట గ్రహాలు కూడా పారిపోతాయని చెప్పి గమనించాలి అలాగే అష్టమంలో శని సంచార స్థితి ఉంది కనుక ఈ అమావాస్య ఈ పంచగ్రహ కూటమి కాల సమయంలో దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు వీలైనంత వరకు కోపానికి దూరంగా ఉండండి మౌనంగా ఉండండి ఏదైనా పనులు చేయాల్సి వస్తే ఈ నాలుగు రోజుల పైన పనిని వాయిదా వేసుకుండగా ఉత్తమ మొత్తంగా భావించగలగాలి అలాగా సినిమా రంగాల్లో ఉండబడినవారు క్రియేటివిటీ రంగాలుగా ఉండబడినవారు ప్రభుత్వ ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్సు సేవారంగ కార్యక్రమాలు ఆధ్యాత్మిక చింతన కార్యక్రమాలుగా ఉండబడినవారు ఎంతో ఓర్పు నేర్పు అవసరం లేకపోతే భారీ ఆవేశానికి వెళ్ళారా అనర్థంగా ఉన్నారా భారీ మూల్యం చెల్లించక తప్పదు పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు మానసికమైన వేదనలు దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక వీలైనంత వరకు ఓపికగా పట్టుదలగా లక్ష సాధనగా మీరు ప్రయాణం చేయగలగాలి ఉండబడిన వాటితో సర్దుకపోవండి లేనటువంటి వాటి గురించి పెద్దగా ఆలోచించవద్దు కనుక మౌనం సూర్యారాధన సరస్వతి మాత దర్శనం కాలభైరుడి యొక్క అష్టకం వీటన్నిటి వలన మనశ్శాంతి ఆయువృద్ధి జ్ఞానావృద్ధి కలిగి ఉన్నతమైన జీవితాన్ని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు అని చెప్పి గమనించి తీరాలి జనవరి మాసంలో ద్వితీయార్ధంలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలోనే మొదటి అమావాస్య ఆదివారం అమావాస్య రావడము చాలా యోగదాయకం అంటే అనేక ప్రాంతాలలో అమావాస్యను పెద్ద పండుగలాగా చేస్తూ ఉంటారు కనుక అందులో ఆదివారంతో కూడుకున్నటువంటి అమావాస్య రావడం వలన యంత్ర సాధన మంత్ర సాధన యోగ సాధన చేసేటువంటి వారందరికీ చాలా పండుగతో సమానం కనుక ఆదివారం అమావాస్య రోజున ఇంటిని శుద్ధి పెట్టుకొని ఇంటిలో కూస్మాట దీపాన్ని శక్తి కలిగితే నారికేల దీపాన్ని మరింత శక్తి కలిగితే పిండి దీపాన్ని ఏర్పాటు చేసుకొని అచితాంగ కాళ భైరవ స్వామి వే స్మరణ ధ్యానం వలన బ్రహ్మరాశి వ్రాతను కూడా తొలగించుకొని మనకి ఎలాంటి జీవితం కావాలో అలాంటి జీవితం స్వాగతం పలకడం కోసం మనకు మనమే సువర్ణపు అధ్యాయాన్ని రాసుకునేటువంటి మంచి కాలంగా భావించాలి అలాగనే అమావాస్య అనగానే గగనమంతరు కూడా నిశ్శబ్దంగా శూన్యంగా ఉంటుంది తెల్లజిల్లెడు వృక్షం దగ్గర ప్రదక్షిణ తెల్లజిల్లెడు వృక్షం దగ్గర దీపము వసతి కలిగి తెల్ల యొక్క వృక్షాన్ని పికిలించి వేరిని బయటికి తీస్తే సాక్షాత్గా విఘ్నేశ్వర స్వామి వారికి స్వరూపం ఉంటుంది ఆయనను తెచ్చి సింధురం పోసి లక్ష్మీ గణపతి హోమాన్ని చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే ఇంటిలో నరదృష్టి తొలగిపోతుంది వాస్తు దృష్టి తొలగిపోతుంది సకల గ్రహ దోషాలు తొలగి మనము మనతో కలిపినటువంటి ఏడు తరాలకు అద్భుత అపార కుబేర రాజయోగం కలుగుతుంది అని చెప్పి గమనించాలి ఇలా కుదరాలైనటువంటి వారు ఈ కిందినమరు సంప్రదించినట్లయితే మీకు కాళభైరవ పూజా కార్యక్రమము కూష్మాడ దీపము కాళభైరవ హోమము శ్వేతార్క వరసిద్ధి మహాగణపతి స్వామి వారిని ఏర్పాటు చేయడం అవుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే మనకు పంతొమ్మిదవ తారీఖు నుంచి మాఘమాసం మాఘమాసం అనగానే భక్తికి నిలయం మనకు విశేషంగా ఎన్నడూ లేనటువంటి విధంగా పంతొమ్మిదవ తారీఖున ఇరవయో తారీఖున పంచగ్రహ కూటమి అనగా మకర రాశిలో చాలా ఏళ్ళుగా జరగనటువంటి గ్రహ సంయోగము ఆత్మకారకుడు రవి మనకారకుడు చంద్రుడు బుద్ధికారకుడు బుధుడు రుణరోగశశత్రు కారకుడు కుజుడు కారకుడు శుక్రుడు మకర రాశిలో పంచమ గ్రహ సంచార స్థితిలో ఉండడం అనేది పరిస్థితి కనుక పంతొమ్మిదవ తారీఖున ఇరవయో తారీఖున వీలైనంత వరకు మౌనం ధ్యానం ఏకాగ్రత సత్ప్రవర్తన ఆవేశానికి దూరంగా ఉండడం సత్ సూర్యారాధన కొన్ని కొన్ని యజ్ఞయాగ కార్యక్రమాలు కర్తువులో పాల్గొనడం వలన మనశ్శాంతి కలిగి సకల దోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే మనకు ఇరవై మూడవ తారీఖున వసంత పంచమి సరస్వతి మాత అమ్మవారి యొక్క జయంతి కనుక రెండు సంవత్సరంలో నిండి మూడవ సంవత్సరం పడి మూడు సంవత్సరాలు నిండన్నటువంటి అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ అక్షరాభ్యాసం చేయించడానికి ఇది శుభ తరుణం అని చెప్పి గమనించాలి ఇరవై ఐదవ తారీఖున రథసప్తమి సాక్షాత్క భూమండలానికి వెలుగునిచ్చేటువంటి శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి సూర్యనార నారాయణుడి యొక్క జయంతి కనుక సూర్య నమస్కారం తెల్లజిల్లడి వృక్ష ప్రదక్షిణ తెల్లజిల్లడి ఆకులలో సూర్యభగవానుకి చక్కెర పొంగలి నైవేద్యంగా ఏర్పాటు చేయడం సూర్యాసనాలు సూర్య నమస్కారాలు ఒక్క నమస్కారం చేస్తేనే చాలయ్యా సంపూర్ణ ఆయుర ఇస్తాడు కానీ అలాంటి రథసప్తమి రోజున ఒక్కొక్క రాశిలో సూర్యభగవానుడు ముప్పై రోజులు ఉంటాడు ఒక్కొక్కరు ప్రతిరోజు ఒక్కొక్క డిగ్రీ ప్రయాణం చేస్తూ ఉంటారు అయితే మనకు మూడు వందల అరవై డిగ్రీలు కలిపితే సంవత్సరం అవుతుంది కనుక మకర రాశిలో ఉండగా వచ్చినటువంటి రథసప్తమి కనుక పన్నెండు సూర్య నమస్కారాలు ఎవరైతే చేస్తారో సంవత్సరాంతము ఆయుర కలిగి సంపూర్ణ అయినటువంటి మనశ్శాంతి దేహశుద్ధి ఆత్మశుద్ధి జ్ఞానశుద్ధి చేత సంపూర్ణమైనటువంటి రాజ్యాధికార ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే ఇరవయో తారీఖున మాఘశుద్ధ అష్టమి భీష్మాష్టమి అంటారు కనుక భీష్మపితామహుడు ఎంతటి శక్తివంతుడో మనందరికీ తెలుసు కనుక ఆ రోజు విశ్వసహస్రనామ పారాయణ చేసిన కపాల కాలాభైరస్వానికి స్మరణ చేసిన సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి కనుక రక్షించే భగవంతుడు మనచంతా ఉండగా శిక్షించేటువంటి గ్రహాలైనా శిక్షించేటువంటి దుష్ట గ్రహాలు వాటంతటిగా అవి పారిపోతాయని చెప్పి గమనించాలి ఇక్కడ భక్తి ముఖ్యం సమయ ముఖ్యం ఆరాధన ముఖ్యం అని చెప్పి కూడా గమనించాలి కనుక ఈ యొక్క మాఘమాసంలో మీకు ఏ ఆధ్యాత్మిక సలహాలు కావాలన్నా ఈ కిందమును సంప్రదించినట్లయితే కాళభైరవ పూజ కార్యక్రమాలు చేయించి ఉన్నతమైనటువంటి జీవితాన్ని స్వాగతం పలకడానికి ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కంచు పాత్ర కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అంటారు ఒక్కసారి ఇలా శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ యొక్క శబ్ద తరంగాలని ఏర్పాటు చేయడం వలన లక్ష్మీదేవి యొక్క కృపకటాక్ష వీక్షణ వలన అఖండ రాజయోగం కలిగి దురదృష్టం దూరమైపోయి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్ర కాళాభైరవ స్వామి యొక్క పూజ ఇరవై రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు అక్షయపాత్ర అందజేయడం జరుగుతుంది కనుక అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం అష్ట కష్టాలను తొలగించుకుందాం అష్ట అష్టమహాలక్ష్మీదేవతను స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం వ్రాసి పంపించండి వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు అలా లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ అలాగనే భైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయే అడ్డంకులను తొలగించుకుందాం చీకటిలో దిబ్బం పెడితే వెలుగుని ఎలా ఉంటుందో జీవితాన్ని తెలుసుకొని ఐశ్వర్యప్రదాయమైన జీవితం పొందుదామని చెప్పి తెలుసుకోవడం కనుక ఈ కింది నెంబర్ సంప్రదించి వాట్సప్ కాల్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు సంపూర్ణమైనటువంటి ఆ కాలభైరుడు యొక్క ఆశీర్వ వలన అఖండ లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం దేవి సరస్వతి వాజ భిర్ వాజ నీవతి మహా హరి అరి ఓం శతమానం భవతు శతయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్తోర్వ కాళభైరవ దేవతర్పణమస్తు ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా ఆధ్యాత్మికమైన సలహాలు జాతక వివరాలు అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ బటన్ కూడా తెలియచేయండి ఘంటసిబ్బలను ప్రెచ్ చేయండి ఈ ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి